పిల్లిని కూడా రూమ్ లో కొడితే పూల్ అవుతుంది సార్. మీరు భయపెట్టించి నిర్బంధం చేసి చేస్తా అంటే అది అది చదువుకున్న వ్యక్తి మెదడు ఖరాబ్ అయితే అది లైబ్రరీ ప్రాబ్లం కాదు, వ్యవస్థకి ప్రాబ్లం అవుతుంది.
వ్యవస్థకే ప్రాబ్లం అవుతుంది
మీరు అంతగానో నిర్బంధం చేయాల్సిన అవసరం సార్. గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు మేము ఇదే లైబ్రరీలో ప్రతి ప్లకార్డులు పెట్టినాం, ప్రతి నిరసన వ్యక్తం చేసినాం, ర్యాలీలు చేసినాం.
ఒక్కొక్కరు మాట్లాడు.
చేసింది మేము సార్.
సార్, ఒక నిమిషం. కాళ్ళకు బురకలు కట్టుకొని ప్రతి ఊరు తిరిగినాం, ప్రతి తల్లిదండ్రులు బ- బతిలాడినాం, ప్రతి ఊర్లో ప్రతి ఇంటి పక్కని చుట్టపొన్ని పక్క పొన్ని అందరిని అడిగి ఓటు వేయించుకున్నాం సార్. ఇప్పుడు ఊర్లో పోవాలంటే మాకు తలకు సిగ్గు అనిపిస్తుంది. ఊర్లో పోవాలి ఏరా ఇన్ని ఎదురుతాను, గవర్నమెంట్ అయితే నీకు జాబ్ వస్తున్నావు కదా, ఇంకా ఇది ఇదేదో ఊర్లో తిరుగుతాను సిగ్గులేరా, పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు పెరంటాల్లో ఏంద్రా గడ్డాలు మిసాలు పెంచుకుని తిరుగుడు ఏంద్రా అని
ఒక్కసారి ఇక్కడ మా తల్లి ఎట్లా ఎడుకున్నా ఒకసారి చూడండి సార్.
ఆ విధంగా మేము
ఒక్కసారి చూడండి సార్ మా మా తల్లిదండ్రులకి.
ప్రతి-
జాబ్ క్యాలెండర్ వస్తుందా రాదా? ఒకటి ఊరిచ్చి ఊరిచ్చి
ఆ, ఆ విధంగా మేము
మేము మేము ఎంత కష్టపడ్డాం సార్, మా మీద కేసు పెడతారు సార్ చైర్మన్ గారు, సెక్రటరీ గారు.
మనసా వాచా కర్మణ నమ్మి ఎంత బాధ సార్ స్టేషన్ పిలుస్తున్నారు సార్ ప్రతిసారి. ఒక నిమిషం, ప్రతిసారి చిన్న నిరసన వ్యక్తం చేసుకుంటూ మన మన హక్కు సార్ అది, మన రాజ్యాంగం రచించి రాజ్యాంగంలో మన ఫండమెంటల్ హక్కు, మాకు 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 కావాల్సిన హక్కుల కోసం మేము పోరాడుతున్నాం అంతే.
మేము ఇంకోటి సార్, ఈరోజు
టెన్ సెకండ్స్ చెప్పనా? టెన్ సెకండ్స్ మీ కొరకు ఇప్పుడు నలభై కోట్ల బిల్డింగ్ శాంక్షన్ చేయించింది.
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చెప్పండి సార్, చెప్పండి.
ఇప్పుడు ఇక్కడి నుంచి అక్కడి వరకు
సార్, మా అన్ని కంప్లీట్ అయిపోయింది.
చెప్పండి.
మీకు చెప్పిందా లేదా? వ్యతిరేకంగా ఉన్నాడనంటే నాకు ఇప్పుడు చెప్పింది నలభై కోట్ల బిల్డింగ్ ఒక five hundred to eight hundred above అందరు స్పేసియస్గా కూర్చొని అంతర్జాతీయ
ఇప్పుడు అది అయ్యాక జాబ్ క్యాలెండర్ రాదా అన్న?
ఐదు సంవత్సరాలు ఈడెందుకు కూర్చున్నావు సార్ మేము?
అవు అన్న, అది అయిపోయాక జాబ్ క్యాలెండర్ రాదా?
మమ్మల్ని మభ్యపెట్టి సంవత్సరాలు సంవత్సరాలు మా జీవితాలను తిన్న కట్టుకోలేదు. మీరు ఏమన్నారు సార్? ఒకటి? One one year two years government jobs అన్న, నా మాట. వన్ ఇయర్లో టూ ఇయర్స్ గవర్నమెంట్ జాబ్స్ వన్ year కాదు, టూ ఇయర్స్ అయిపోయింది. ఉద్యోగాలు కావాలి సార్, ఉద్యోగాలు కావాలని ఎవరైనా సార్? ఉద్యోగాలు వద్దని ధర్నా చేసినారు, ఉద్యోగాలు కావాలని ఎవరు ధర్నా చేసినారు? అన్నం పెడతా అంటే తినమని అంటారు సార్. అన్నం వద్దంటారు ఎవడైనా? అన్నం వద్దంటే వాళ్ళు ఉంటారా?
పాత notification
నేను చెప్పాను సార్, మూడు మీరు ఆగు, ఆగు. రియాజ్ సార్ ఆగు,
వేస్తలే
ఐదు- ఐదు- రెండు సంవత్సరాలు గడుస్తుంది సార్.
వేస్తలే వేస్తలే
రెండు బడ్జెట్లు అయినా మాట్లాడు సార్, ఆ రోజు సార్ మాట్లాడియాలి.
ఉద్యోగాలు వేస్తలేరా?
వేస్తలే.
నా మాట
అన్న అన్న నిమ్మలంగా మాట్లాడు, ఒక్కొక్కరు మాట్లాడరు, నిమ్మలంగా మాట్లాడు.
మీకంటే ఎక్కువ వాయిస్తో మాట్లాడగలను.
సార్, మీరు మాట్లాడగలరు.
అవన్నీ తెలుసు, అవన్నీ చూసినాం.
మీ మీద హండ్రెడ్ పర్సెంట్ నా మాట ఒక నిమిషం
ఒకటే క్వశ్చన్, ఒకటే అన్న, ఒకటే
ఆ, తెలుసు అన్న,
సార్,
క్వశ్చన్.
అందరు తెలుసు
సార్, నా మాట వినండి సార్, ఒక నిమిషం.
అవన్నీ కాదన్నా,
అన్న. మీరు గెలవాలనుకున్న వాళ్ళలో మేము
మీరంతా జెన్యూన్ పర్సన్ మాకు తెలుసు.
మీ నుంచి వచ్చిన వాళ్ళు
ఒకలం.
లేదు లేదు, ఆ విధ
మీరు చెప్పినవి నేను అన్నకు చెప్తా.
ఓకే.
అవన్నీ కాదు,
చెప్పండి సార్.
అన్న కాదు ముఖ్యమంత్రి, ఏ కాదు కాదు ముఖ్యమంత్రికి చెప్తా.
ఒకటే ఒక క్వశ్చన్ అన్న, జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది?
మీ నుంచి అని నేను మీ నుంచి వచ్చేయి మీరు ఏ వాయిస్
అది ఒకటి చెప్పుర్రి అంతే, వస్తుందా రాదా? అది ఒక్కటే విషయం. పదేళ్ళ ముచ్చట
కన్వే చేయాలి.
ఇప్పటికి.
ఒక నిమిషం ఆగు.
మేము గెలవద్దా సార్? మేము మేము వేరే రాష్ట్రం ఉన్నా వేరే దేశంలో ఉన్నాం.
పదేళ్ళ ముచ్చట
ప్లస్ notification కూడా టూ ఆల్రెడీ టూ ఇయర్స్ అయిపోయింది సార్.
నువ్వు మా మనిషివి.
రెండు బడ్జెట్లు అయిపోయినాయి, ఒక ఇంటర్మ్ బడ్జెట్ అయిపోయింది సార్.
ఇగో ఒక్క నిమిషం, మీరు మీరు నిమ్మలంగానే మాట్లాడు, ఎంతసేపు అయినా మాట్లాడు.
నా మాట వినండి. ఒక నిమిషం నేను ఎప్పుడైనా నేను మాట్లాడి మీరు
Okay sir, okay sir,
ఉన్నంతనే పోతా.
నేను మాట్లాడినా
okay sir.
ఇక్కడ రెండే రెండు క్వశ్చన్లు, ఒకటి జాబ్ క్యాలెండర్, రెండోది జీపీఓ.
నేను మాట్లాడతాను, నా మాట వినండి. ఆ.
ఇవి రెండింటి విషయం చెప్పండి నాకు.
ఒక నిమిషం ఆ, సార్ నేను చెప్పిన
జాబ్ క్యాలెండర్ ఒకటి, జీపీఓ రెండు చెప్పు.
ఇప్పుడు నేను చెప్పేది
అది వద్దు.
అన్ని జాబ్స్ అన్నారు.
సార్ నేను చెప్పిన నా మాట వినండి సార్ మీరు ఒక నిమిషం.
మాట్లాడి చెప్పని నేను కన్క్లూడ్ చేయని ఆయన
Sir
చెప్పండి.
బాధపడతాడు.
sir already two two years అయిపోయింది sir.
మాతో పాటు ఉండాలి కదా నువ్వు.
Almost two
ప్రధానికి మనం ముందేసుకుని ఎందుకు పోతావు నువ్వు? నాకు అర్థం కాదు. మేము కూడా బస్సు యాత్రలో చేసినాం
ఒక్క నిమిషం ఆగు, ఆగు, మాట్లాడి చెప్పని.
sir already eighteen months complete అయిపోయింది సార్.
మేము కూడా బస్సు యాత్రలోకి వచ్చినాం.
రెండు బడ్జెట్లు అయిపోయినాయి, ఒక ఇంటర్మ్ బడ్జెట్ అయిపోయింది.
నువ్వేదో అన్న ఉంటే నేను ఫేమస్ అవుతా అన్నట్లు అది తప్పు.
మీ టర్మ్ మీ టర్మ్ హాఫ్ పీరియడ్ అయిపోయింది సార్.
అది నువ్వు ఇంటికి వచ్చి
వెంకట్ భాయ్, ఇప్పుడు వద్దా?
ఇంకా మీకున్న టర్మ్ హాఫ్ పీరియడ్ ఆల్మోస్ట్.
ఇప్పుడు ఎందుకు ఆ టాపిక్?
మాకు వన్ ఇయర్లో ఇస్తారని చెప్తే మేము నమ్మి మనసా వాచ కర్మను నమ్మి ప్రతి ఒక్కరం ఇంటి వాళ్ళని చుట్టుపక్కల అందరిని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఓటు వేయించి మీకు అధికారం తెప్పించినాం సార్. మేము మీకు మీరు గెలవడానికి difference just two percent less than two percent డిఫరెన్స్తోనే మీరు అధికారంలోకి వచ్చింది.
అది కారణం
కానీ ఏ రోజు కూడా
అది మా వల్లనే.
అది మా వల్లనే సార్, అది
మమ్మల్ని స్టూడెంట్స్గా ఏ రోజు కూడా ఈ రెండు ఈ పంతొమ్మిది నెలల నుంచి ఏ రోజు కూడా మమ్మల్ని స్టూడెంట్స్ లెక్క ఒక నిరుద్యోగులు లెక్క ఎవరు ట్రీట్ కూడా చేస్తలేరు. మాకు వచ్చి హామీలు ఇచ్చి లైబ్రరీలో తిరిగిన ప్రతి ఒక్కరు ఇంతవరకు కనబడి కూడా కనబడతలేరు.
కనబడట్లేదు.
మొన్న రియాజ్ సార్ వచ్చినందుకు ఒక మాట మేము అడిగినాం, అడిగి కూడా మేము సీరియస్గా అడిగినాం. అడిగినంత మాత్రంలో మా మీద ఇంత నిర్భ ఇంకేం మాట్లాడలేదు సార్.
మీ మాటల్లోనే అట్లుంటది.
మరి అరే అట్లా అదే మాట ఆయన మాట్లాడారు.
మాట కూడా కొట్టినట్టే ఉంటుంది.
సార్ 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 కంప్లీట్ అయిపోయింది
ఆహా. ఇప్పుడు ఆయన కూడా గతంలో వచ్చి
మాట్లాడండి.
నాదే మేమేమో తప్పు మాట్లాడలేదు సార్.
అదే మాట్లాడిండు కదనే. ఆయన కొత్త రియాజ్ సార్ కూడా అదే మాట్లాడింది గతంలో కూడా.
మేము రిక్వెస్ట్ చేసినాం, మేము అడిగినాం. అడిగినంత మాత్రంలో పోలీసులు వచ్చి మిమ్మల్ని మీరు ఎఫ్ఐఆర్ చేస్తాం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాం, మీరు రండి అంటే ఇంట్లో వేసి పిల్లిని కొట్టిన పులైంది సార్. ఎన్ని రోజుల నిర్బంధంగా ఉంచుతారు సార్ మీరు?
మిమ్మల్ని ఏమి కేసులు పెట్టనీయకుండా చేస్తా.
ప్లస్ మేము నిరుద్యోగ భృతి అన్నారు, మాకు ఇరవై నెలలు అవుతుంది. ఒక్కొక్క నాలుగు అంటే ఎనభై వేలు చొప్పున అప్పు ఉన్నారు మీరు అందరు. మీ congress గవర్నమెంట్ ఒక్కొక్క నిరుద్యోగి ఎనభై వేలు ఇవ్వాలి.
నా నా దగ్గరికి రా, నా అప్పు తీస్తా.
ప్లస్ టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోయింది.
అందరికి కావాలట్లయితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళ కాడ అడుగురు.
ఇప్పుడు ఎలక్షన్ కూడా వచ్చేటట్టు ఉంది. నా మాట వినండి సార్, నా కంప్లీట్ అయిపోయాక మీరు మంచి మీరు చెప్పండి.
ఏ చెప్పేది గట్టిగా చెప్పకు, నిమ్మలంగా చెప్పు. నీ ఏదో పెద్ద పడిపోతున్నట్టు ఎందుకు నిమ్మలంగా చెప్పరాదు.
ఎలక్షన్ ఎలక్షన్ మరి ఆ విధంగా మీరు వెళ్ళిపోతాం, మీరు ఆ విధంగా మీరు మీరు ఉంటా ఉన్నారు, కానీ మాకు ఆ నమ్మకం లేదు.
యాడికి పోతా నేను మీతో ఉండటానికి వస్తే?
వెళ్ళిపోతారని భయంతో నేను ఇంతమంది తొందరగా
అట్లా
నీ మీద నాకు
వచ్చినాం.
అయిపోయింది మేము.
నమ్మకం లేదు, మొత్తం చెప్పు నువ్వు.
సరే కంప్లీట్ కంప్లీట్ చేయండి సార్.
ఓకే సార్,
ఇంకో టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోయింది సార్. వన్ ఇయర్లో జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నారు. టూ ఇయర్స్ అయిపోయింది, వన్ ఇయర్లో జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నారు. ఇంతవరకు జాబ్ క్యాలెండర్ రాలే, మా నోటిఫికేషన్స్ రాలే. మేము ఇక్కడే ఉన్నాం. మీరు ఎంత ఇంటర్నేషనల్ కాదు ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కట్టినా మమ్మల్ని నేను కూర్చొని పెడతారు తప్ప దానివల్ల ఉపయోగం లేదు.
ఏజ్ బార్ అవుతుంది.
ఏజ్ బార్ అయిపోతుంది. పోనీ మీరు అది చేసినా అంటే అది పెద్ద ఫెసిలిటీ కూడా పెద్ద ఏం లేవు. ఈడ మా సఫరింగ్ మా మేము ప్రాబ్లమ్స్ మేము ఫేస్ చేస్తున్నాం. మాకు కావాల్సింది notification సార్. ఎలక్షన్ notification వస్తే మా notification వస్తే అన్నది మాకు ఆలోచన లేదు. ఎందుకంటే ఏ గవర్నమెంట్ కూడా జనరల్ ఎలక్షన్ దాకా మళ్ళీ రెండు వేల ఇరవై ఇరవై దాకా మమ్మల్ని గుంజుద్ది, ఇన్న కూర్చుండే పెడుతుంది. మాకు వయసులు ముప్పై ఒకటి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్నాయి సార్ ఒక్కొక్కరం. అందరం డిగ్రీలు పీజీలు అయిపోయి నాలుగు సంవత్సరాలు అవుతున్నాయి. మేము ఎన్ని సంవత్సరాలు ఇక్కడ కూర్చో కూర్చొని ఉండాలి? ఇప్పుడు ఎలక్షన్ కూడా వస్తే మళ్ళీ సర్పంచ్ తెస్తే వరుసగా ఇంకా ఒకటే డ్యూటీ ఉంటుంది మీకు. ఆ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జిహెచ్ఎంసీ, బైపోల్ ఇవన్నీ వేసుకుంటూ పోతా అంటారు. ప్లస్ మమ్మల్ని మళ్ళీ ఇరవై ఏడు ఇరవై దాకా గుంజి మళ్ళీ ఇరవై ఏడు ఇరవై మళ్ళీ ఆగమాగ మళ్ళీ ఎన్ని రిలీజ్ చేస్తారు.
ఎలక్షన్స్ ముందర
మళ్ళీ మేము మళ్ళీ మాకు టైం కావాలి, గ్యాప్ కావాలి, మళ్ళీ మేము కూడా చేస్తుంటాం.
నా నాకు ఒక డౌట్కి చెప్పు, నాకు నా డౌట్ ఒకటి చెప్పు. ఇప్పుడు మనం వేసిన యాభై రెండు వేల ఉద్యోగాలు ఉద్యోగాలు ఖాళీ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎప్పుడు వేసిరానా?